లోకేష్ ఇప్పుడు నరేంద్ర మోడీకి అత్యంత ఆప్తుడు. రెండు సార్లు పిలిచి, కుటుంబంతో సహా పిలిచి, దేవాంశు బ్రాహ్మణులతో సహా కూర్చుని ఆయన గంట సేపు వెచ్చించడమే అసలు ప్రధాని కార్యాలయంలోనే ఆశ్చర్యపోయారు. మామూలుగా చాలా మంది వస్తుంటారు, వాళ్ళతో ఆయన కాసేపు కూర్చోవడం వేరు. ఒక గంట సేపు మోడీ లోకేష్తో కూర్చోవడం అన్నటువంటి ఆ అభిమానాన్ని లోకేష్ కూడా వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి స్పీచ్లో చూస్తే మా మోడీ నా మోడీ అన్నటువంటి రూట్లో చెప్పుకున్నాడు. అది ఒక ఎత్తు అయితే, స్టేజీ మీద కూడా ఆ ఏదైతే ఆ ఫోటోలు దిగేటటువంటి సందర్భంలో కూడా ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ యువతలకి జరిపి, చంద్రబాబును కూడా అవతలకి జరిపి మరి లోకేష్ని పిలిచి దగ్గరికి తీసుకోవడం, ఆయన చేతన ఫోటో ఇవ్వటం అన్నటువంటిది ఒక ఎత్తు. ప్రత్యేకించి తర్వాత ఇక్కడ కర్నూలు టూర్ అయిపోయాక ఢిల్లీ వెళ్ళాక తను చేసిన ట్వీట్లో లోకేష్ని మాత్రమే ట్యాగ్ చేయడం అన్నటువంటి మరొకటి. ఓవరాల్గా చూస్తే మోడీకి దగ్గర కావడం అన్నది చాలా కష్టం. అది బాగా దగ్గర అయ్యాడు లోకేష్ అన్నటువంటి స్పష్టమవుతుంది. ఒకప్పుడు అవహేళనలు, అవమానాలు, బాడీ షేమింగ్ గురయ్యి మాటల గురించినటువంటి ట్రోలుకు గురైనటువంటి వ్యక్తి వాళ్ళ అద్భుత ఉపన్యాసాలతో పాటుగా చక్కగా ఏకంగా మోడీ అభిమానాన్ని పొందగలగటం అన్నటువంటిది లోకేష్ సాధించినటువంటి ఒక ఘనత అని చెప్పాలి.